Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 51వ కీర్తన 17వ వచనము. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని భక్తుడు అంటున్నాడు. అవును, చేసిన పాపము నిమిత్తము నిజమైన పశ్చాత్తాపము, దుఃఖము కలిగితే ఆ పాపిని దేవుడు క్షమిస్తాడు, స్వీకరిస్తాడు. పశ్చాత్తాపం లేకుండా ఏ విధమైన బలి అర్పణ ఆయన అంగీకరించడు. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 18వ వచనం ప్రకారముగా, విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. అవును, విరిగి నలిగిన హృదయంతో ఆయనను వేడుకున్నప్పుడు ఆయన తప్పకుండా రక్షిస్తాడు. కనుక ప్రియులారా, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనము. మీ హృదయమును కలవరపడనీయకుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రభు తన శిష్యులను ఉద్దేశించి ఈ మాట అంటున్నాడు. వారి హృదయము ఎంతో కలవరముతో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని బట్టి ప్రభు వారిని ఉద్దేశించి అంటున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి. అవును, మనము దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే మన హృదయాన్ని కలవరపడనీయము. ఎప్పుడైతే మనము దేవుని పట్ల విశ్వాసము, నమ్మకం ఉంటామో మనము ఎటువంటి కలవరపాటు అనేది మనలో ఉండదు. అందుని బట్టి యెషయా ప్రవక్త అంటున్నాడు, యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనం ప్రకారంగా, విశ్వసించేవాడు కలవరపడడు. అవును, మనము విశ్వసించేవారమైతే కలవరపడము. కనుక ప్రియులారా, మన హృదయాలను కలవరపడనీయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.